శ్రీ మహాగణపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. నమస్కారం. Welcome to Kumar T V. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. కష్టాల తర్వాత సుఖం రావడం ఎంత నిజమో, మేష రాశి వారికి గత కొన్ని సంవత్సరాలుగా పడుతున్న ఇబ్బందులకు, అవమానాలకు రెండు వేల ఇరవై ఆరులో ఫుల్ స్టాప్ పడబోతుంది అనేది కూడా అంతే నిజం. రెండు వేల ఇరవై ఆరులో మేష రాశి వారికి తిరుగులేని సంవత్సరం. ఈ మాట నేను ఊరికే చెప్పడం లేదండోయ్. జ్యోతిశాస్త్రంలో ఇరవై ఏళ్ళు పైగా అనుభవం ఉన్న అనేక మంది జ్యోతిషుల పరిశీలన, సలహాల ఆధారంగా చెబుతున్న మాట ఇది. గ్రహాల స్థితులు, గురుబలం, శని సంచారం అన్నీ ఈ రాశి మేష రాశి వారికి అనుకూలంగానే ఉన్నాయి. అందుకే మీ జీవితాన్ని మలుపు తిప్పే ఈ పది శుభవార్తలు ఇప్పుడు మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఆస్ట్రాలజీ ప్రకారం రెండు వేల ఇరవై ఆరు అనేది మేష రాశి వారికి తిరుగులేని సంవత్సరం. మరి ఆ పది శుభవార్తలు ఏంటో తెలుసుకుందామా? కాకపోతే చిన్న విజ్ఞప్తి, వీడియో చూసేటప్పుడు మేష రాశి వారందరూ కూడా ప్రశాంతంగా ఒక చోట కూర్చుని ఈ వీడియో చూడండి. ఎందుకంటే ఈ వీడియో మేష రాశి వారికి జీవితాన్ని మార్చే అవకాశం ఉంది. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా జీవి చూడండి. ముందుగా మొదటి శుభవార్త, ఆర్థిక స్థిరత్వం అంటే ధనయోగం. గతంలో శని ప్రభావం వల్ల ఆర్థికంగా చితికిపోయి వడ్డీలు కట్టలేక ఇబ్బంది పడిన వారికి రెండు వేల ఇరవై ఆరులో ఒక వరం. గురువు ఉచ్చస్థితిలో ఉండడం వల్ల ధన ప్రవాహం పెరిగే అవకాశం ఉంటుంది. రావాల్సిన బాకీలు వసూలు అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా పాత అప్పులు తీరిపోయి బ్యాంక్ బ్యాలెన్స్ పెరిగే అద్భుతమైన అవకాశం మేష రాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో గోచరించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రెండవ శుభవార్త, సొంత ఇంటి కల సాకారం. గృహయోగం అనేది చాలా బాగా ఉంది మేష రాశి వారికి. రెండు వేల ఇరవై ఆరులో గురువు బలం వల్ల ఎవరైతే ఇల్లు కట్టుకోవాలి లేదా ఫ్లాట్ కొనాలని చూస్తున్నారో వారికి మీ కల సాకారమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇన్నాళ్ళు ఏదో ఒక అడ్డంకి వచ్చి ఆగిపోయిన పనులు ఇప్పుడు చకచకా పూర్తయ్యే అవకాశాలు గోచరిస్తున్నాయి. మూడవ శుభవార్త, కెరియర్. మేష రాశి వారికి ప్రైవేటు ఉద్యోగస్తులకి బాసుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. ముఖ్యంగా ఎవరైతే ప్రమోషన్ కోసం ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్నారో వారికి రెండు వేల ఇరవై ఆరులో ఆ కోరిక నెరవేరే అవకాశం ఉంది. నిరుద్యోగులకి కోరుకున్న ఉద్యోగం లభించే అవకాశాలు రెండు వేల ఇరవై ఆరులో పుష్కలంగా గోచరిస్తున్నాయని అస్ట్రాలజీ చెప్తుంది. నాలుగవ శుభవార్త, విదేశీ ప్రయా ప్రయాణాలు, ప్రయత్నాలు. శని వల్ల విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి ఇది గోల్డెన్ పీరియడ్ అవ్వచ్చు. వీసా సమస్యలు తొలగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. స్టూడెంట్స్కి మంచి యూనివర్సిటీలో సీటు లభించే అవకాశం ఉంది. అలాగే విదేశాల్లో సెటిల్ అవ్వాలనుకున్న మేష రాశి వారికి గ్రీన్ కార్డ్ లేదా పిఆర్ లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఐదవ శుభవార్త కళ్యాణ గడియలు. మేషరాశి వారికి ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో, వివాహం ఆలస్యమవుతున్న వారికి రెండు వేల ఇరవై ఆరులో గురుబలం తోడవుతుంది. కోరుకున్న వారితో లేదా పెద్దలు కుదిర్చిన సంబంధంతో వివాహం వైభవంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. దాంపత్య జీవితంలో ఉన్న గొడవలు కూడా తొలగిపోయి అన్యోన్యంగా ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి మేషరాశి వారికి. ఆరవ శుభవార్త ఆరోగ్యం. రెండు వేల ఇరవై ఆరులో మేషరాశి వారికి కొంతకాలంగా నరాల బలహీనత లేదా ఉదర సంబంధిత సమస్యలతో బాధపడుతున్న వారికి రెండు వేల ఇరవై ఆరులో ఉపశమనం లభించే అవకాశాలు మేషరాశి వారికి ఉన్నాయి. మందులకు లొంగని వ్యాధులు తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. అయితే చిన్నపాటి వ్యాయామం చేయడం మాత్రం మర్చిపోవద్దని మేషరాశి వారికి నా సలహా. ఇంకా ఏడవ శుభవార్త సంతాన యోగం. ఎవరైతే మేషరాశి వారు సంతానం కోసం ఎదురుచూస్తున్నారో, వంశాభివృద్ధి కోసం చూస్తున్నారో వారందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరులో కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సంతానం కోసం హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్న దంపతులకు రెండు వేల ఇరవై ఆరులో శుభవార్త వినే యోగం కనిపిస్తుంది. గురువు దృష్టి గురువు దృష్టి పడడం వల్ల పుత్ర పుత్రిక సంతానం కలిగే అవకాశాలు ఉన్నాయి. పిల్లల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరు శుభవార్త వస్తుందని నా యొక్క అంచనా. పిల్లలున్న వారికి వారి చదువులలో మంచి ర్యాంకులు వచ్చే అవకాశాలు కూడా మేషరాశి వారికి కనిపిస్తున్నాయి. ఎనిమిదవ శుభవార్త కోర్టు కేసులు, శత్రుజయం. ఆస్తి తగాదాలు లేదా కోర్టు కేసులు ఇరుక్కున్న వారికి తీర్పు అనుకూలంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ మీద చాడీలు చెప్పిన వారు, కుట్రలు చేసిన వారు మీ కళ్ళ ముందే ఓటమిని అంగీకరిస్తారు, అంగీకరించే అవకాశాలు ఉన్నాయి. సమాజంలో మీ గౌరవం పెరిగే అవకాశం ఉంది. తొమ్మిదవ శుభవార్త వ్యాపారం. పార్ట్నర్షిప్ బిజినెస్లు చేసేవారికి అద్భుతమైన అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. కొత్త బ్రాంచులు ఓపెన్ చేయడానికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఐరన్, సిమెంట్, రియల్ ఎస్టేట్ వ్యాపారులకి లాభాలు వచ్చే అవకాశాలు రెండు వేల ఇరవై ఆరులో గోచరిస్తున్నాయి. పదవ శుభవార్త దైవానుగ్రహం. రెండు వేల ఇరవై ఆరులో మీరు కాశీ, రామేశ్వరం లేదా తిరుపతి వంటి పుణ్యక్షేత్రాలను సందర్శించే అవకాశాలు ఉన్నాయి. దైవబలం మీకు కొండంత అండగా ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఇవన్నీ పది శుభవార్తలు విన్నారు కదా. ఇవన్నీ శుభ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మేషరాశి వారు రెండు వేల ఇరవై ఆరులో రెండు విషయాలకు జాగ్రత్తగా ఉండాలి. మొదటిది అతి మంచితనం. ఎవరిని గుట్టిగా నమ్మి సంతకాలు పెట్టకండి. రెండవది ఆహార నియమాలు. బయట ఆహారాన్ని తగ్గించి సాత్విక ఆహారం తీసుకోవడం వల్ల ఆరోగ్యం బాగుంటుందని గుర్తుపెట్టుకోండి. విద్యార్థులు చెడు స్నేహాలకు దూరంగా ఉంటే విజయం సాధించే అవకాశాలు గోచరిస్తున్నాయి.
మేషరాశి వారు రెండు వేల ఇరవై ఆరులో ఫలితాలు బాగున్నప్పటికీ, గ్రహ సంచారం బాగున్నప్పటికీ నేను చెప్పే ఈ చిన్న పరిహారాలు మీరు పాటిస్తే మరిన్ని మంచి ఫలితాలు గోచరించే అవకాశాలు ఉన్నాయి. సో ఈ పరిహారాల టాపిక్ను కూడా కొంచెం జాగ్రత్తగా వినండి. ఈ శుభ ఫలితాలు హండ్రెడ్ పర్సెంట్ పొందడానికి, చిన్న చిన్న ఆటంకాలు తొలగడానికి ఈ పరిహారాలు పాటించాలి. హండ్రెడ్ పర్సెంట్ అనే కాదు, నైంటీ పర్సెంట్ అయినా సరే, ఎయిటీ పర్సెంట్ అయినా సరే మీకు ఆస్ట్రాలజీ ప్రకారం కాకుండా మానవ ప్రయత్నం ఉండాలి. మీరు గట్టిగా ప్రయత్నించండి, మిగతాదంతా కూడా దేవుని అనుగ్రహం మీద వదిలేయండి. సో సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయాలి. మేషరాశి వారి అధిపతి కుజుడు కాబట్టి ఖచ్చితంగా సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయండి, గోసేవ చేయండి. అదేవిధంగా శివ శివాభిషేకం చేయడానికి ప్రయత్నించండి. సోమవారం రోజు శివాలయంలో పాలాభిషేకం చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. సో చూశారు కదా, రెండు వేల ఇరవై ఆరు మేషరాశి వారికి ఒక అద్భుతమైన సంవత్సరం కాబోతుంది. ఈ వీడియోలోని విషయాలు మీకు కాన్ఫిడెన్స్ ఇచ్చాయని చెప్పేసి నేను భావిస్తున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మేషరాశి వారు పవర్ ఏంటో తెలుసారా, ఈ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అంతేకాదు మరిన్ని జ్యోతిష విషయాల కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ముందు గుర్తుపెట్టుకోండి, ఈ రాశి గురించి చెప్పడం జరిగింది కాబట్టి మరిన్ని రాశుల విషయాలు కూడా తెలుసుకోవాలన్నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సర్వే జనా సుఖినో భవంతు, స్వస్తి. సో ఈ వీడియోలో చెప్పబడిందంతా కూడా ఆస్ట్రాలజీ ప్రకారం, పండితుల సలహాల ప్రకారం ఈ వీడియోలో అంతా కూడా చేయడం జరిగింది. సో ఈ వీడియో ఓన్లీ ఆస్ట్రాలజీని బట్టి చెప్పడం జరిగింది కాబట్టి సో మీరు కూడా మానవ ప్రయత్నం ఎక్కడ కూడా ఆపవద్దు. సో ఇది ఓన్లీ ఆస్ట్రాలజీ ప్రకారం చెప్పిందని గుర్తుపెట్టుకోండి. అండ్ మరొకసారి సర్వేజన సుఖినో భవంతు, స్వస్తి, జై హింద్, జై భారత్, జై శ్రీ శ్రీరామ్.